అంతటి వినాశనకరమైన యుద్ధం అప్పుడే ముగిసింది. పాండవులు గెలిచారు, విజేతలుగా తమ రాజ్యానికి తిరిగి వస్తున్నారు. కాని యుద్ధభూమిలో గెలవడం ఒక కథ అయితే, రాజ్యాన్ని గెలుచుకోవడం పూర్తిగా వేరే కథ. ఇది యుధిష్ఠిరుడి కథ. ఒక విజేతగా అతను ఎదుర్కొన్న చివరి, బహుశా అత్యంత కఠినమైన పరీక్ష గురించి తెలుసుకుందాం. రండి, ఈ ప్రయాణంలోకి వెళ్దాం. అసలు ప్రశ్న ఇదే కదా, ఒక పెద్ద యుద్ధంలో గెలిచినంత మాత్రాన ఒక విజేత నిజమైన రాజు ఎలా అవుతాడు? కత్తిపట్టిన చేయి రాజదండాన్ని ఎలా పట్టుకుంటుంది? శత్రువులను చంపిన యోధుడు ఇప్పుడు ప్రజల మనసులను ఎలా గెలుచుకుంటాడు? ఈ పరివర్తన వెనుక ఉన్న రహస్యాన్ని యుధిష్ఠిరుడి కథ మనకు చూపిస్తుంది. సరే, ఇక కథలోకి వెళ్తే ప్రారంభమే ఒక అద్భుతమైన సంబరంతో మొదలవుతుంది. ఎన్నో సంవత్సరాల నిరీక్షణ తర్వాత పాండవులు విజేతలుగా తిరిగి వస్తున్నారు. ఈ వార్త తెలియగానే హస్తినాపురం మొత్తం ఆనందంతో ఉప్పొంగిపోయింది. నగరమంతా ఒక్కటై తమ వీరులకు స్వాగతం పలికింది. ఇక్కడ ప్రజల మాటలు గమనించాలి. వాళ్లది కేవలం ఆనందం కాదు, అదొక ఊరట. వారి ఆశలన్నీ ఇప్పుడు యుధిష్ఠిరుడిపైనే ఉన్నాయి. ఏకంగా దేవతల రాజైన ఇంద్రుడితో పోల్చడమంటే చూడండి, వాళ్ళు అతనిపై ఎంత పెద్ద బాధ్యత పెట్టారో అర్థమవుతోంది. ఒక్కసారి ఆ సీన్ని ఊహించుకోండి. వీధులన్నీ రంగురంగుల తోరణాలు, పూలదండలతో నిండిపోయాయి. ఊరేగింపు వెళుతుంటే ప్రజలు పూలు, బియ్యం, చివరికి రత్నాలను కూడా వర్షంలా కురిపించారు. అసలా నగరానికి చైతన్యం తిరిగి వచ్చినట్లు అనిపించిందని మూలగ్రంథం ఎంత అద్భుతంగా వర్ణించిందంటే, వాళ్ల ఆనందానికి ఇంతకంటే గొప్ప ఉదాహరణ అవసరం లేదు. అయితే ఈ సంబరంలో ద్రౌపదికి కూడా ప్రత్యేకమైన గౌరవం దక్కింది. మేడల మీదనుంచి మహిళలు ఆమెను చూసి ఆమె పడిన అవమానాలను, ఆమె పట్టుదలను గుర్తుచేసుకున్నారు. వాళ్ల దృష్టిలో ఈ విజయం ఆమె చేసిన దీక్షల ఫలమే. రాజభవనంలో వేడుకలు తారాస్థాయికి చేరాయి. అంతా సవ్యంగా ఆనందంగా ఉంది అనుకుంటున్న టైంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఎవరూ ఊహించని ఒక సవాలు, ఒక పరీక్ష ఎదురైంది. ఆ సందర్భం చాలా పవిత్రమైనది. యుధిష్ఠిరుడు సింహాసనాన్ని అధిష్ఠించడానికి సిద్ధమవుతున్నాడు. చుట్టూ గొప్ప గొప్ప బ్రాహ్మణులు, వేదమంత్రాల ఘోష, వాతావరణమంతా మంగళకరంగా ఉంది. కాని కాని నిజంగా అంతా సవ్యంగానే ఉందా? ఆ గుంపులో, ఆ ఆశీసుల మధ్య ఒకరు మాత్రం వేరే ఉద్దేశంతో వచ్చారు. మూలగ్రంథం ప్రకారం ఒక చీకటి రహస్యం అందరి కళ్ల ముందే దాగి ఉంది. ఇక్కడే మన కథలోకి అస్సలు విలన్ ఎంటరవుతాడు. అతని పేరు చార్వాకుడు. చూట్టానికి బ్రాహ్మణుడు, కాని నిజానికి ఒక రాక్షసుడు. అంతకంటే ముఖ్యంగా అతను ఓడిపోయిన దుర్యోధనుడి ప్రాణస్నేహితుడు. అతని లక్ష్యం ఒకటే, ప్రతీకారం.
ఇక్కడ జరిగిన సంభాషణ చాలా నాటకీయంగా ఉంటుంది. బ్రాహ్మణులందరి తరపున మాట్లాడుతున్నట్లు నటిస్తూ చార్వాకుడు యుధిష్ఠిరుడిని నిండు సభలో శపిస్తాడు. నువ్వు దుష్టరాజువి, నీ బంధువులను చంపావు, నువ్వు చచ్చిపోవాలి అని అంటాడు. మరి యుధిష్ఠిరుడేమన్నాడో తెలుసా? అతను వాదించలేదు, కోప్పడలేదు. కేవలం తల వంచి, మీరు చెప్పింది నిజమే, నేను నా ప్రాణాలు వదిలేస్తాను అని అన్నాడు. ఇది అతని వినయానికి, యుద్ధం తనలో మిగిలిచిన అపరాధభావానికి పరాకాష్ఠ. ఇది వినగానే అక్కడున్న అస్సలైన బ్రాహ్మణులకి షాక్. ఆ మాటలు తమవి కాదని వాళ్లకొక్క క్షణంలో అర్థమైపోయింది. తమ పవిత్ర సభలోకి ఒక దుష్టశక్తి దూరిందని గ్రహించి వారి కళ్ళు కోపంతో నిప్పులు చెరిగాయి. ఇంక వాళ్ళు ఆలస్యం చెయ్యలేదు. ఇక అతని ముగింపు చాలా వేగంగా ఒక సూపర్నాచురల్ పవర్తో జరిగిపోయింది. ఆ మహర్షులు కేవలం హున్ అనే పవిత్ర అక్షరాన్ని ఉచ్చరించారు. అంతే, ఇంద్రుడి వజ్రాయుధం తాకిన పెద్ద చెట్టులా చార్వాకుడు అక్కడికక్కడే నేలకొరిగాడు. యుధిష్ఠిరుడి ధర్మానికి పెట్టిన ఈ చివరి కఠినమైన పరీక్ష కూడా ముగిసింది. సో ఆ అడ్డంకి తొలగిపోయింది. ఇక పట్టాభిషేకానికి దారి క్లియర్ అయింది. ఇప్పుడు అసలైన ఘట్టం మొదలవుతోంది, అధికారిక పట్టాభిషేక మహోత్సవం. ఈ పవిత్రమైన వేడుకతో యుధిష్ఠిరుడు కేవలం ఒక విజేతగా మిగిలిపోడు, ఒక సార్వభౌముడుగా మారతాడు. ఇది కేవలమేదో కుర్చీలో కూర్చోవడం కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. ప్రతి అడుగుకీ ఒక అర్థముంది. పవిత్ర జలాలు, పాలు, తేనెతో చేసిన అభిషేకం అతని శుద్ధి చేసింది. స్వచ్ఛమైన తెల్లని పట్టువస్త్రాలు అతని స్వచ్ఛతకు చిహ్నం. పులిచర్మం మీద కూర్చోవడం అతని రాజసానికి ప్రతీక. ద్రౌపదితో కలిసి యజ్ఞం చేయడం వారి భాగస్వామ్యాన్ని ధృవీకరించింది. వీటన్నిటికీ మకుటంగా సాక్షాత్తు శ్రీకృష్ణుడి చేతుల మీదుగా ఆశీర్వాదం లభించింది. పట్టాభిషేకమైతే అయిపోయింది. యుధిష్ఠిరుడు ఇప్పుడు అధికారికంగా రాజు. కాని కిరీటం పెట్టుకోవడం సులభమే, రాజ్యాన్ని నడపడమే అసలైన ఛాలెంజ్. ఇంతగా దెబ్బతిన్న రాజ్యాన్ని బాగుచేయడానికి రాజుగా అతని మొదటి పనులేంటి? ఇది మనం ఖచ్చితంగా గమనించాలి. రాజుగా యుధిష్ఠిరుడు ఇచ్చిన మొదటి ఆజ్ఞ తన పవర్ని చూపించడం కాదు, కరుణను చూపించడం. తన జీవితాన్ని నాశనం చేయడానికి కారణమైన వాళ్ల తండ్రి ధృతరాష్ట్రుడిని గౌరవించాలని ప్రజలందరినీ ఆదేశించాడు. ఇది కేవలం మాట కాదు, ఒక గొప్ప సందేశం. దాని తర్వాత వెంటనే అతను గవర్నమెంట్ ఫార్మేషన్ మీద దృష్టి పెట్టాడు. ప్రతి ఒక్కరికీ కరెక్ట్ రోలిచ్చాడు. బలంగా ఉండే భీముడిని యువరాజుగా, గొప్ప యోధుడైన అర్జునుణ్ణి సైన్యాధిపతిగా, తెలివైన నకుల సహదేవులను న్యాయాన్ని చూసుకోవడానికి నియమించాడు. అంతటితో ఆగలేదు. ధృతరాష్ట్రుడి బాగోగులు చూట్టానికి యుయుత్సుడ్ని నియమించటం అతని రాజకీయ పరిపక్వతకు నిదర్శనం. అతను కేవలం అధికారాన్ని పంచుకోలేదు, ఒక సమర్థవంతమైన, స్థిరమైన ప్రభుత్వాన్ని నిర్మించాడు.
ఇక అతని దృష్టి పూర్తిగా ప్రజల మీదకి మళ్ళింది. యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన ప్రతి ఒక్కరికోసం పవిత్ర కర్మలు జరిపించాడు. లెక్కలేనంతమంది వితంతువులకు ఆసరా కల్పించాడు. అన్నదాన కేంద్రాలు, స్నానఘట్టాలు కట్టించాడు. అయితే అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ స్మారక చిహ్నాలను శత్రువు, మిత్రుడు అనే తేడా లేకుండా రెండు పక్షాల వారిని గౌరవిస్తూ కట్టాలని చెప్పాడు. గాయాలను మాన్పే ప్రక్రియలో ఇది మొదటి కీలకమైన అడుగు. ఫైనల్గా ఇన్నేళ్ల అరణ్యవాసం, ఆ భయంకరమైన యుద్ధం తరువాత పాండవులకు నిజమైన శాంతి దొరికింది. మూల గ్రంథం చెప్పినట్టు వారు తమ కొత్త భవనాలలోకి ప్రవేశించినప్పుడు స్వర్గంలో దేవతల వలే సంతోషించారు. ఎన్నో కష్టాల తరువాత పోరాడి గెలుచుకున్న తమ ఇంటికి వారు చివరకు చేరుకున్నారు. సో ఈ మొత్తం కథ మనల్ని ఒక చివరి, చాలా ముఖ్యమైన ప్రశ్న దగ్గరకు తీసుకొస్తుంది. యుధిష్ఠిరుడి కథ నాయకత్వానికి ఒక కొత్త దారిని చూపిస్తుంది. కాబట్టి అసలు ప్రశ్న ఇదే: ఏ నాయకుడికైనా గెలుపు తర్వాత అత్యంత ముఖ్యమైన మొదటి పని ఏది? పవర్ చూపించడమా, లేక కరుణ చూపించడమా? గాయాలను మాన్పడమా? యుధిష్ఠిరుడు తన సమాధానం చెప్పాడు. మరి దీనిపై మీ అభిప్రాయమేంటి?